మల్కాజ్గిరి ఆనంద్బాగ్లోని ఆనంద్బాగ్ రెసిడెన్షియల్ కమ్యూనిటీ హాల్లో త్రిశక్తి సేవా సమితి ఆధ్వర్యంలోని ఈస్ట్ మాలిపల్లిలో ఉన్నటువంటి శేనయ్ నర్సింగ్ హోమ్ సహకారంతో ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ నిర్వహణకి త్రిశక్తి సేవా సమితి వారు అడిగిన వెంటనే శేనయ్ నర్సింగ్ హోమ్ డైరెక్టర్ అయినటువంటి అర్జున్ దీన్ దయాళ్ గారు, అలాగే అంకితా దీన్ దయాళ్ గారు కూడా ఎంతో సహకారంతో అందించి వారి యొక్క డాక్టర్స్ని ఈరోజు ఇక్కడ సేవలు చేయడానికి మేము పంపిస్తామని చెప్పడం జరిగింది. 6 రోజులు ఎప్పుడు కూడా పేషెంట్స్తో నిరంతరం ఎప్పుడు కూడా సేవలు చేస్తూనే ఉన్నటువంటి డాక్టర్స్ ఒకరోజు ఫ్యామిలీతో గడుపుదామని చెప్పి అనుకుంటారు. కానీ ఆ ఒక్క రోజుని కూడా సమాజ సేవ కోసం ఈరోజు మా యొక్క త్రిశక్తి సేవా సమితికి కేటాయించి ఇక్కడ ఈ ఆర్థో డాక్టర్ కానీ, ఈఎన్టీ కానీ, జనరల్ కానీ, గైనకాలజిస్ట్ కానీ, అదేవిధంగా జనరల్ డాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ సర్వీస్ అందించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్ మేము ఇక్కడ పెడతాము, ఏదైనా మాకు ఒక ప్లేస్ ఉంటే మంచిగా బాగుంటుంది.
నందిరాజు ఆనంద్ బాగ్లో త్రిశక్తి సేవా సంస్థ ద్వారా చెన్నై నర్సింగ్ హోమ్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఫ్రీ మెడికల్ క్యాంప్ చాలా దిగ్విజయంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ధన్యవాదాలు.
డయాబెటాలజిస్ట్. నేను షెనాయ్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఆనంద్ బాగ్ కమ్యూనిటీ హాల్లో క్యాంప్ చేయడానికి నేను ఇంకా నా కలీగ్స్ వచ్చారు. Doctor Sumit, orthopedician from Shenoy Hospital, Doctor Akshara, ENT, and Doctor Kranthi. Doctor Deen Dayal sir ఆధ్వర్యంలో మేము షెనాయ్ హాస్పిటల్ తరఫున ఇక్కడ క్యాంప్ చేయడానికి వచ్చాము. యాజ్ అ డయాబెటాలజిస్ట్ ఫస్టే షుగరు ఎక్కువగా ఉన్న వాళ్ళందరూ కూడా గుర్తించుకొని టెస్ట్లు అవి చేయించుకొని కాంప్లికేషన్స్ అంటే అవి తీవ్రత ఎక్కువ ఉన్న వాళ్ళని గుర్తించి ముందే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలని మేము అడ్వైజ్ చేస్తున్నాము.
నాకు కష్టపడే వాళ్ళు అంతా ముందు ఉండండి, మిగతా వాళ్ళు వెనకాల ఉండండి.
ఓకేనా? సో అందరికీ నమస్తే. నేను మీ శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. ఈరోజు మరి త్రిశక్తి సేవా సమితి మా మహిళలందరి ఆధ్వర్యంలో కూడా ఆనంద్ బాగ్ కమ్యూనిటీ హాల్లో ఆనంద్ బాగ్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఒక మెడికల్ క్యాంప్. ఈ మెడికల్ క్యాంప్కి స్పాన్సర్స్ షెనాయ్ హాస్పిటల్స్ అర్జున్ దీన్ దయాల్ గారు, వారి మిసెస్ అర్జున్ దీన్ దయాల్ గారు, అంకితా దీన్ దయాల్ గారు, వాళ్ళిద్దరు కూడా మరి వారి సౌజన్యంతో చాలా ఇంతకుముందు కూడా మల్కాజ్గిరిలో అనేకమైనటువంటి అనేక రకాలుగా అనేక చోట్ల మెడికల్ క్యాంప్స్ని ఏర్పాటు చేశారు. ప్రతిసారి కూడా వాళ్ళు టెస్టుల సంఖ్య కూడా పెంచుకుంటూ మల్కాజ్గిరి ప్రజలకు చాలా రకాలుగా సేవ చేస్తూ ఉన్నారు. వారు ఈరోజు ఆనంద్ బాగ్లో కూడా మరి కమ్యూనిటీ హాల్లో పెట్టడము చాలా గొప్ప విషయము. ఈ అవకాశాన్ని మల్కాజ్గిరిలో ఉన్నటువంటి ప్రజలు, అంటే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆనంద్ బాగ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని వాడుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇటువంటి కార్యక్రమాలు మున్ముందు మరిన్ని చేయాలని చెప్పి మా సోదర హాస్పిటల్ ప్రతినిధి అయినటువంటి మత్స్యేంద్ర గారు కూడా ప్రతిసారి గత దాదాపు 2 సంవత్సరాలు అనుకుంటా నుంచి కూడా కంటిన్యూస్గా టచ్లో ఉండి నాతో కానివ్వండి, ఎమ్మెల్యే గారితో కానివ్వండి, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్ద మనుషులందరితో కానీ టచ్లో ఉండి అనేక కార్యక్రమాలను ఇక్కడ ఏర్పాటు చేయడం, ప్రతి కాలనీలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా ఈరోజు ఆనంద్ బాగ్ వెల్ఫేర్ అసోసియేషన్లో కాలనీ వారి సౌజన్యంతో, వారి సహకారంతో కూడా అసోసియేషన్లో ఏర్పాటు చేయడం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఆనంద్ బాగ్ ప్రాంతంలో మాకు అనేక మంది సీనియర్ సిటిజన్స్ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క అవకాశం, అంటే ఈ యొక్క క్యాంపు చాలా గొప్ప అవకాశంగా మారుతుంది. వారి హెల్త్ని మరొకసారి చెక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి నిర్వాహకులకు ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ భారత్ మాతా కీ జై, స్వామియే శరణమయ్యప్ప.
నుంచి ఈఎన్టీ డాక్టర్ని. మా తరఫు నుంచి చెవు, ముక్కు, గొంతు ఇబ్బంది ఉన్న వాళ్ళు వచ్చి చూపించుకోవాలని చెప్పి we request people. Specially చెవు నుంచి చీమ్ కారడం అట్లేమన్నా ఉంటే అది ఫ్యూచర్లో దాంతో కన్నబేరికి రంధ్రం పడటం లేదంటే హియరింగ్ ప్రాబ్లం ఎక్కువ కావడం అనేది అవ్వచ్చు. సో అవి అవాయిడ్ చేయడానికి ముందే మీ ప్రాబ్లం స్టార్ట్ అయినప్పుడు వచ్చి చూపించుకోవాలి. చిన్నపిల్లల్లో సర్ది, దగ్గు అవి బాగా ఎక్కువ ఉండి వాళ్ళు సఫర్ అవుతుంటే దాంతో వాళ్ళ పెరుగుదల మీద కూడా ఇబ్బంది ఉంటుంది. సో వాళ్ళు కూడా తొందరగా వచ్చి చూపించుకుంటే నయం, అది కాంప్లికేషన్స్కి వెళ్ళకముందు. Thank you.
Orthopedic surgeon, Shenoy hospital. Shenoy హాస్పిటల్లో ఇప్పుడు ఆర్థోపెడిక్ రిలేటెడ్ అన్ని సర్వీసెస్ మేము స్టార్ట్ చేసినాం. Knee replacement, even fracture reduction, ఏమైనా బోన్ ఇరుగుతాయి లేకపోతే even simple small back pain and all that, అన్ని డిపార్ట్మెంట్స్ మేము స్టార్ట్ చేసినాం. అండ్ we are doing, మేము అన్ని మంచిగా చేస్తున్నాం ఇప్పుడు దాన్ని. So if you need any orthopedic services, please do come.
కన్సల్టేషన్ చూస్తాను ఇక్కడ. ఎవ్రీ మంత్ ఇలా అర్జున్ దీన్ దయాల్ అండ్ అంకితా దీన్ దయాల్ ఇలా క్యాంప్స్ అరేంజ్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ మంత్ ఏదో ఒక ప్లేస్లో వెళ్తాం. ఈసారి ఇక్కడ ఆనంద్ బాగ్ కమ్యూనిటీ హాల్లో జరుగుతుంది ఈ క్యాంప్. ఎవ్రీ మంత్ మేము ఇలా ఫ్రీ చెకప్స్ చేసి వాళ్ళని ఏమైనా ఎమర్జెన్సీస్ ఉన్నా శనయ్ హాస్పిటల్కి రమ్మని చెప్తాము. అక్కడ అన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్, అన్ని టెస్ట్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తాము.